Welcome to V V B nine news channel. N T R జిల్లా ముఖ్యాల. పావని కృష్ణానదీ తీరమున ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న కృష్ణమ్మ చెంతలో వేంచేసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయములో ఆలయ ప్రధాన అర్చకులు బాబు అయ్యగారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ముప్పై మంది వేద పండితుల చేత లక్ష తులసి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించటానికి తండోపతండాలుగా భక్తులు తరలివచ్చారు. ఈ కార్యక్రమ నిర్వహణానికి ముఖ్య అతిథులుగా K C P cements vice president Madhusudan Rao, assistant manager Ramprasad విచ్చేసి కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమం అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రులైనారు. ఈ వైభవ కార్యక్రమాన్ని పావని కృష్ణానదీ తీరాన నిర్వహించటం అత్యంత సుప్రదమని భక్తులు కొనియాడారు. ఇలాంటి మరెన్నో వార్తల కొరకు మా వివిబి నైన్ న్యూస్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తాజా వార్తలతో ముందుంటుంది వివిబి నైన్ న్యూస్. నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం ఇరవై నాలుగు గంటలు వార్తలు అందజేస్తున్న వివిబి నైన్ న్యూస్ ఛానల్.
పవిత్రేణ
ఏదం ఏదం బ్రహ్మ ఇంద్రస్య సమే మధు సోమస్య.
పట్టుకోండి. వాస్తుపదయ నమో వాస్తుపదయ స్వాహ. స్వాహ. ప్రసన్నేభ్య స్వాహ. నిష్కృత్యై స్వాహ. సర్వభ్య స్వాహ. సర్వసముచ్యై స్వాహ. అతిరిక్తం కర్మణో యజ్ఞహీనం యజ్ఞం కర్మాణి కల్పయన్ స్వాహ. దేవాన్ స్వాహ. సర్వత్ర దేవాన్.
ఇంద్రాయ జుహోమి స్వాహా. రాధా రవీంద్రమవిదా రవీంద్రకం హవే హవే సోగో సోరమీంద్ర
చక్రం
స్వస్తినో భగవాన్ ఇంద్ర స్వాహా. జయ బలో యజ్ఞ పురుష భగవానికి.
స్వాహ. వెనక్కి జరగండి సార్. అగ్ని తృప్యదో తృప్యదో బ్రహ్మాస్య తృప్యతాం ఆపస్తామయో భువః సన్మే భూయాత్ స్వాహ. సర్వం సర్వం మే భూయాత్ అక్షుర్మాయే తస్మారంగమావో సఖ్యాయ సర్వదా అపోజవేదాగనః సర్వదే నిత్యం సర్వయజ్ఞకృతం భవేత్. ఆదిత్య సోమో నమః. అందరు చెప్పండి. అస్వస్తి శ్రద్ధ మేధా ప్రజ్ఞ విద్యాం బుద్ధిం బలం శ్రియం ఆయుష్యం ఆరోగ్యం ఐశ్వర్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమైతి కాయేన వాచ మనస ఇంద్రియైర్వా బుద్ధ్యా ఆత్మనా వా ప్రకృత్యై స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్ యజ్ఞ నారాయణాయ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదశ్నుతే. అనేన ధ్యాన పృథివ్యాం పరిస్మృతా ప్రణమాహ్యంతుర అగ్నియాగ్నే బ్రహ్మణ ఆనసే వ్యానసే సర్వవాయుర్యానసే ప్రతిష్ఠికన్యాయ
దేవసే
జాతాయ విశ్వమానంద
ప్రతిష్ఠిత
దుఃఖామానం పృథివీం జామనేహసకం ధర్మాణమధికం సుప్రణీతిం
దైవీర్నావస్వమిత్రామనాగసమస్రవంతి మారుహేమా స్వస్తయే.
వైశ్వానరస్య రూపం పృథివ్యాం ప్రతిష్ఠితా అగ్నినాగ్రే బ్రహ్మణ ప్రతిష్టతి. విరాజస్య విరాజస్య.